డిసెంబర్ పదమూడు శనివారం నాడు రోడ్ ఐలాండ్లో ఉండే బ్రౌన్ యూనివర్సిటీలో జరిగిన కాల్పులలో ఇద్దరు మరణించారు, తొమ్మిది మంది గాయపడ్డారు. The shooter was at large. దానికి సంబంధించిన ఇమీడియట్ ఫాలోఅవుట్ గురించి, ట్రంప్ చేసిన మిస్టేక్స్ గురించి ఆ మరుసటి రోజు ఆదివారం నాడు మేము చేసిన కార్యక్రమంలో కిరణ్ గారు నేను దాని గురించి మాట్లాడాము. ఇప్పుడు ఆ షూటర్ ఎవరో తెలిసింది. I think they believe he is the shooter. ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు న్యూ హ్యాంప్షైర్లో. అతను ఆ బ్రౌన్ యూనివర్సిటీలో షూటింగ్ చేసి పలాయనం చేసిన తర్వాత కూడా ఇంకొక అభియోగం వచ్చింది. మసచ్యూసెట్స్లో, అంటే పక్కనే ఉంటుంది రోడ్ ఐలాండ్కి పక్కనే ఉంటుంది బాస్టన్, మరీ ఎక్కువ దూరం కూడా కాదు, మర్చిపోయాను అక్కడ. I used to live there. Brookline అనే బోస్టన్ బాస్టన్ పక్కనే ఉండే ఒక వెల్ టౌన్షిప్ అనుకోండి. అందులో అపార్ట్మెంట్లో ఒక ఎంఐటి ప్రొఫెసర్ని షూట్ చేసి చంపాడని కూడా నమ్ముతున్నారు ఇప్పటికి, ఇంకా కన్ఫర్మ్డ్గా తెలియలేదు. ఆ ఎంఐటి ప్రొఫెసర్ ఇతను పోర్చుగల్లో కలిసి చదువుకున్నారు. సో దానికి సంబంధించిన దాఖలాలు ఉన్నాయి. So this guy was at large for six days, అంటే ఆరు రోజులు పలాయనం చేశాడు. అతని పేరు Portuguese National అయిన క్లాడియో మాన్యువల్ నివెస్ వాలంటే వాలంటే ఒక రెండు సంవత్సరాలు బ్రౌన్ యూనివర్సిటీలో పిహెచ్డి స్టూడెంట్ కింద ఉన్నట్టున్నాడు. రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటో సంవత్సరంలో ఏదో పాతిక సంవత్సరాల పగ పెట్టుకొని మళ్ళీ అదే యూనివర్సిటీ బిల్డింగ్లో తను ఇంతకుముందు ఎక్కువ టైం గడిపేవాడట. ఆ యూనివర్సిటీ బిల్డింగ్లో ఈ కాల్పులు జరిపాడు. Two young people, one of them college Republicans president అమ్మాయి అమ్మాయిని ఇంకొక అతను ఏదో హీజ్ అ ఫారెన్ స్టూడెంట్, అతన్ని ఇద్దరిని చంపాడు. తొమ్మిది మంది గాయపడ్డారు. పదమూడున జరిగింది, పద్దెనిమిదిన పద్దెనిమిదిన లీడ్స్ దొరికి but then they found his body. ఇలాంటి క్యాంపస్ షూటింగ్స్ జరిగినప్పుడు నాలాగా టీచింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళందరూ, అంటే ప్రొఫెసర్లకి, స్కూల్ టీచర్స్కి, వీళ్ళందరికీ వెన్నెముకలో ఒక చలిలాగా వస్తుంది. అంటే అదే కూర్చుని పొద్దుగూకులు దాని గురించి భయపడతామని కాదు. Chances are very high it can happen in your college, in your school, to you and to your students. That is a reality of America. ఈ షూటింగ్స్ పర్వేజివ్గా అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి, కానీ క్యాంపస్లో ఎక్కువగా జరుగుతుంటాయి కదా. సో ఈ షూటింగ్ గురించి కొంచెం పొలిటికల్ ఫాలోఅవుట్ మాట్లాడినా కానీ జనరల్గా షూటింగ్స్ గురించి దానికి సంబంధించి కిరణ్ గారు నేను కొన్ని పర్సనల్ స్టోరీస్ పంచుకున్నాము. గన్ కల్చర్ గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకున్నాము. ఆ షూటింగ్ జరిగినాడు ట్రంప్ చేసిన మిస్టెప్స్ గురించి మాట్లాడాము. ఏం చేశాడంటే, shooter was still at large, పట్టుకున్నామని చెప్పి ట్వీట్ చేశాడు.
నేను అన్నాను, ఇంకొకళ్ళు ఎవరన్నా చనిపోతే ఏమవుతుందని. తన ట్వీట్ వల్ల ఏమీ ఎవరు చనిపోలేదు, కానీ ఇంకొక వ్యక్తి చనిపోయాడు తర్వాత. సరే, ట్రంప్ విషయం పక్కన పెట్టి ఎఫ్బిఐ ఏం చేస్తుంది? తడిగుడ్డేసి కూర్చుంది ఏదో అంటారు చూసారా, అలాగుంది. మనోడు మనోడు అంటే మన ఇండియన్ భారతీయుడు క్యాష్ పటేల్, అతని మీద విపరీతంగా బైపార్టిజన్ క్రిటిసిజం వచ్చింది. ఏం చేశాడు? Premature announcement, person of interest అని చెప్పి ఎవరిని పట్టుకున్నారు. వాళ్ళని ఎఫ్బిఐ పట్టుకుంటే లోకల్ పోలీసు వాళ్ళు ప్రశ్నలు వేసి వాళ్ళకి అర్థమైంది ఇతను కాదని చెప్పి వదిలేయాల్సి వచ్చింది. లా ఎన్ఫోర్స్మెంట్లో ప్రామినెంట్గా ఉండేవాళ్ళు చాలామంది కామెంటేటర్స్ వచ్చి F B I director Kash Patel is in over his head, అంటే అంటే రూడ్గా Telugu లో చెప్పాలంటే ఏమి చేతగాని వెధవా అన్నారు. రడర్లెస్ షిప్, నాయకత్వం ఇవ్వాల్సిన నాయకత్వం ఇవ్వలేదు. నార్మల్గా ఇలాంటి హై ప్రొఫైల్ షూటింగ్స్ వచ్చినప్పుడు ఎఫ్బిఐ డైరెక్టర్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని కొంచెం ఆ కేసుల్లో ఆ బ్రీఫింగ్స్ అవన్నీ ఇచ్చినప్పుడు వెళ్తూ ఉంటాడు. అంటే ఇంతకుముందు చాలా సిచ్యువేషన్స్లో ఎఫ్బిఐ డైరెక్టర్ లీడ్ రోల్ తీసుకోవడం చూశాను. ఇతగాడు ఏం చేశాడు, క్యాష్ పటేల్ పాడ్కాస్ట్లో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో కూర్చుని ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు అదే టైంలో. So that is what he is doing. ఇవన్నీ ఉన్నప్పటికీ authorities finally seem to have solved this problem. The killer is dead. So are three innocent people and nine others injured. ఈ next part of the video ఆదివారం నాడు మేము చేసిన లైవ్ స్ట్రీమ్లోని భాగం అండి. కొన్ని స్టాటిస్టిక్స్ నేను తప్పు చెప్పాను, వాటిని సరైన చోట కరెక్ట్ చేసి ఒక ఇన్సర్ట్ పెట్టాను. నేను I I want to start with this Brown University shooting. మీరు ఫాలో అయ్యారా?
అంటే మ్ పొద్దున్న మీరు పంపించినప్పుడే చూసాను సార్ అది. అంటే <chuckles>
అంటే అమెరికాలో రోజు షూటింగ్ అవుతా ఉంటది, ఇందులో ఏముందిలే కొత్త అనిపిస్తుంది, అట్ట అట్ట తయారైంది మన బతుకులు.
అంటే ఆహ్, అంటే ఆహ్, అంటే నేను కొంచెం సీరియస్‌గానే తీసుకుంటాను. మొన్న అంటే మొన్న నేను ఓటేసినప్పుడు నా నిర్ణయాధిక నిర్ణయాల్లో అదొక రీజన్. ఈ ఈ గన్ కల్చర్ అనేది కొంచెం తగ్గాలి. రిపబ్లికన్స్ మీద డెమోక్రాట్స్ కొంచెం బెటరేమో అనే ఒక థాట్‌తో కమలా హారిస్‌కి ఓటేసాను.
Okay, so let's get into the actual news part of it. ఇది నాకు నాకు దరిద్రంగా అనిపించేది ఏంటంటే, అమెరికాలో ఒక స్కూల్ షూటింగ్, కాలేజీలో షూటింగ్, ఎక్కడైనా షూటింగ్ అవ్వగానే థాట్స్ అండ్ ప్రేయర్స్ అంటారు ఈ Republican Republicans.
ఆ!
Thoughts and prayers, this is not the time to talk about gun culture, it's not the time to talk about this that అంట మాట్లాడుతుంటారు. నాకు జీలో కాలుతా ఉంటుంది అది చూసినప్పుడల్లా. POTUS, president of the United States ముందు ఆయన గారు నిన్న కూసిన కోత ఇది అయిన తర్వాత అసలు మెయిన్ కాంట్రవర్సీకి వచ్చే ముందు this is what he saying. Listen to this.
So I've been fully briefed on the Brown University situation. What a terrible thing it is. And uh, all we can do right now is pray for the victims and for those that were uh, very badly hurt, it looks like. And we'll inform you later as to what's happening, but it's a shame. It's a shame. Just pray. Thank you very much.
Just pray. Just pray and what an asshole.
yeah! yeah!
I mean, here is the here are the statistics అండి.
మీరు live show notes చూపిస్తారు.
Two people died. Two people
మీరు లైవ్ షో నోట్స్ చూపిస్తున్నారు. It's okay. Yeah!
No, that's fine. Intentional గానే చూపెడుతున్నాను. Two people died. Nine others injured. ఒకళ్ళకి ఎయిట్ మెంబర్స్కి గన్ షాట్ వూండ్స్ ఇది. This is this is the I mean, this is what is happening. అసలు మెయిన్ కాంట్రవర్సీ దానికి సంబంధించింది ఇది కాదు కానీ, but I want to personalize this story. మీకు వర్జీనియా టెక్ షూటింగ్ ఏమైనా గుర్తుందా? టూ థౌజండ్ మీరు వచ్చిన కొత్తలో అయి ఉండాలి.
ఆ! అంటే
Two thousand three or two thousand ఫోర్లో అయింది వర్జీనియా టెక్.
ఓకే. అంటే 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 ఇప్పుడైతే గుర్తులేదు సార్. అంటే అప్పుడు చ- అంటే అప్పుడు చదువుకున్నాను కానీ గుర్తులేదు.
I was like eighteen members ఏమో చచ్చిపోయారు. Um, ఆ వర్జీనియా టెక్ షూటింగ్కి సంబంధించిన స్టాటిస్టిక్స్ కొన్ని తప్పు చెప్పానండి. ఇది ఈ ఇన్సిడెంట్ జరిగింది రెండు వేల ఏడవ సంవత్సరం ఏప్రిల్ మాసంలో. ముప్పై రెండు మంది చనిపోయారు, థర్టీ టూ పీపుల్, పదిహేడు మంది ఇంజ్యూర్ అయ్యారు. It was one of the deadliest school massacres in American history. నేను ప్రస్తావించిన ఇండియన్ ప్రొఫెసర్ పేరు జీవి లోకనాథన్ అండి. నా కలీగ్కి ఈయన friend. He was shaken to the core, my my colleague at that time. ఎందుకంటే వాళ్ళిద్దరు రీసెర్చ్ ఏరియా ఒకటే. They know each other professionally for a long time. రెండు రకాలుగా నాకు ఈ కేసు అంత బాగా గుర్తుంది. ఎందుకంటే నేను కూడా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ని. ఎందుకంటే ఆ టైంలో ప్రతి యూనివర్సిటీలోనూ, ప్రతి విద్యార్థి మనసులోనూ, ప్రతి ప్రొఫెసర్ మనసులోనూ ఈ సంఘటన బాగా అలా నాటుకుపోయింది. కాలగతిని ఈ విషయం మర్చిపోయారేమో కానీ ఆ సమయంలో అమెరికాలో ప్రతి యూనివర్సిటీలో ప్రతి విద్యార్థి మనసులోనూ, ప్రతి ప్రొఫెసర్ మనసులోనూ అరే ఇదే మనకి అవ్వచ్చు, అయ్యే అవకాశం ఉంది కదా అన్న ఆ భయం కొద్దో గొప్ప ఉంది, ఉండేది. ఎవ్రీ టైం ఒక యూనివర్సిటీలో కానీ స్కూల్లో కానీ షూటింగ్ అయితే those memories come back. Two people died, nine others injured. ఒకరికి ఎయిట్ మెంబర్స్కి గన్ షాట్ వూండ్స్ ఇది. This is this is the I mean, this is what is happening. అసలు మెయిన్ కాంట్రవర్సీ దానికి సంబంధించింది ఇది కాదు కానీ, but I want to personalize this story. మీకు వర్జీనియా టెక్ షూటింగ్ ఏమైనా గుర్తుందా? టూ థౌజండ్ మీరు వచ్చిన కొత్తలో అయి ఉండాలి.
ఆ! అంటే
Two thousand three or two thousand ఫోర్లో అయింది వర్జీనియా టెక్.
ఓకే. అంటే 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 ఇప్పుడైతే గుర్తులేదు సార్. అంటే అప్పుడు చ- అంటే అప్పుడు చదువుకున్నాను కానీ గుర్తులేదు.
I was like eighteen members ఏమో చచ్చిపోయారు.
ఓకే.
మన ఇండియన్ ప్రొఫెసర్, Telugu ప్రొఫెసరే, సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసరే. He was also was shot. ఇప్పుడు వెల్, టచ్ వుడ్, నాకేమి మా యూనివర్సిటీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇలాంటిది ఏం జరగలేదు కానీ, but there is always that thing in our in the back of our minds.
This keeps happening repeatedly. I want give the political backdrop of it. Columbine అనే ఒక స్కూల్లో షూటింగ్ తర్వాత మరి ఎక్కువ వచ్చింది, ఈ థర్టీ ఇయర్స్లో జరుగుతున్నాయి. అది అయిన తర్వాత Bill Clinton passed an assault weapon ban. అది ఎక్స్పైర్ అయిపోయింది జార్జ్ డబ్ల్యూ బుష్తో. He let it expire.
He wanted to.
I mean, that's Republican platform, right?
Yeah!
Assault weapon ban. నీకు గన్ కావాలా, లేకపోతే ఒక షార్ట్ గన్ పెట్టుకొని రెండు మూడు రౌండ్లు ఉండే హంటింగ్కి కావాలా, నీకు మెషిన్ గన్లు కావాలా? మీ మెషిన్ గన్ లేదనుకోండి, machine guns are still automatic rifles, A R ఇవన్నీ. అది George W Bush let it expire. During the period assault weapon ban ఉన్న పీరియడ్లో forty three percent death reductions in gun. ఇది గన్ కంట్రోల్ వర్క్స్. ఇప్పుడు Second Amendment will not go away. So having some sensible gun laws ఏంటి ప్రాబ్లం? డ్రైవింగ్ లైసెన్స్ కిందంత పకడ్బందీ గన్నుకుండదు. I mean, మీరు డ్రైవింగ్ టెస్ట్ తీసుకుంటుంటే చెప్తారు, vehicle is a weapon, literally it's a weapon, you can use that. So anyway, ఆ డిస్కషన్కి వెళ్ళే కంటే మెయిన్గా నేను ఫోకస్ చేయదలుచుకుంది ఏంటంటే, here is the timeline. President of the United States ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేసాడు అనే దాని గురించి చెప్తాను నేను ఇప్పుడు. ఈ బ్రౌన్ యూనివర్సిటీలో ఫస్ట్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే around five thirty one P M. Let me share this with you. First alert వచ్చేసి అరౌండ్ ఫైవ్ థర్టీ వన్ పిఎంకి బ్రౌన్ యూనివర్సిటీ అఫీషియల్గా అనౌన్స్ చేశారు.
Yeah!
And so read it. Brown Brown University alert, third. This is the third alert, maybe the, not the first one. Let's say here is the time,
And this is the third alert, but the ti- timeline showing is five thirty-one. So
five thirty-one P M. Okay. Uh, watch this. Continue to shelter in place. The shooter is at large. This is the most important. He was not apprehended at that point. The shooter was not caught. five thirty-one P M. Police do not have any suspect, uh, do not have a suspect in custody and continue to search this uh, for suspect. That's five thirty-one. Shooter is not in custody. He's at large. And here is the President of the United States, five forty-eight P M.
at five forty.
Sorry, uh, no, no, no. five, five forty-four post చేసింది ట్రూత్ సోషల్లో ఫైవ్ ఫార్టీ ఫోర్ పిఎం. ఇదేంటంటే ట్విట్టర్లో పోస్ట్ చేయట్లేదు, ట్విట్టర్లో ఒక అకౌంట్ ఉంది, ఆ ట్రూత్ సోషల్లో చూసి ట్విట్టర్లో పోస్ట్ చేస్తారు. అది చూసిన వెంటనే, so he even posted, this guy whoever is doing that, even posted the time stamp on which Trump has posted. So five thirty వన్కి అఫీషియల్ స్టేట్మెంట్లో షూటర్ ఎట్ లార్జ్.
Five forty ఫోర్కి president says shooter is in custody.
Thirteen minutes. Yeah!
Yes, the suspect is in custody. God bless the victims and the families, blah, blah. Okay. Here's the problem. He was still at large. And, and then అది తెలిసిన తర్వాత మేయర్ కనెక్ట్ కరెక్షన్ చేశాడు ఇది. అది పోస్ట్ చేసిన ఎయిట్ మినిట్స్ తర్వాత అఫీషియల్గా they mentioned. So here is here is the mayor of Rhode Island.
We are asking everyone to shelter in place, and so uh, we would we would hope that everyone would stay indoors until they hear otherwise from official City of Providence channels. Uh, in this day and age, we know there will be misinformation available online, and so please, uh, when it comes to official updates, updates with regard to the shelter in place and, and other updates, go to the City of Providence's Twitter, Facebook, Instagram, any of our social media channels. It is clearly marked as the official City of Providence page so that you know you're getting the accurate and official updates. We are asking everyone to shelter in place, and so uh,
So he's he's basically saying there's a lot of misinformation online. Ah, that's true.
And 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 the timeline.
It is coming from it's coming from the it's coming from the president of the United States. Uh, అది అయిన తర్వాత, so this is eight minutes after he he was corrected. Trump was corrected.
అంటే పైన timeline six fifty two P M Eastern. Okay. Yeah! Eight minutes.
Yeah yeah so now six o three, అది ఆ వీడియో తర్వాత పోస్ట్ అయింది, but when that thing actually came, it's eight minutes after Trump tweet.
Okay.
So there ఇప్పుడు థింక్ అబౌట్ it అండి, President of the United States tweeted the suspect is in custody, whereas the university police and the Providence police, they're telling shelter in place. If you come out, if that guy is out there, he's going to kill anybody who's like. So Trump, by posting that he's in custody, he he propagated a, uh, first of all, it is a lie.
He let the <unintelligible>
He doesn't know. Maybe he thought he was in custody. I'm not saying he was lying, but he acted irresponsibility, irresponsibly. Another point. If somebody goes out and the shooter is out there, he's dead. So he put lives in danger, the president of the United States. Knowing that he did that, the Providence mayor had to come out and say, no, he's not in custody. He has to correct the president of the United States. అది చేసిన తర్వాత, so this happened eight minutes after Trump's post, and six minutes later, this asshole, this effing asshole says the Brown University police reversed their previous statement. They did not. They never said he was in custody. And this a-hole is our president.
తతన్ నా కొడుకు అనుకోవాలి.
I was like, this is this is outrageous, and I mean, why do you have to, first of all, leave it to F B I, leave it to local police, thoughts and prayers అంటావా? సరే, ఎంత డిస్గస్టింగ్ అనిపించినా కానీ I will take thoughts and prayers versus this this kind of irresponsible behavior. Anyway, so I, I was so pissed off at it. So I wanted to have this as our lead story.
There is another part of the conversation I personalized it about a story, personal story about twenty five years ago. ఆ పార్ట్ ఆఫ్ the కాన్వర్జేషన్లో కిరణ్ గారు నేను అమెరికాలో గన్ కంట్రోల్కి సంబంధించి మాట్లాడుతూ మా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ రెండు పంచుకున్నాము. ఆయన యాలన్ మాల్ షూటింగ్ సంబంధించింది ఆయన ఆయన ప్రస్తావించారు. అలాగే నేను ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై పాతిక సంవత్సరాల క్రితం ఒక విద్యార్థితో నాకు జరిగిన ఒక ఘర్షణ లాంటిదే అనుకుందాం, దాని గురించి నేను ప్రస్తావించాను. It felt relevant now because this guy, whatever it is, ఇరవై ఐదేళ్ల పగ మళ్ళీ అదే ప్రదేశానికి వెళ్ళి తీర్చుకున్నట్టుగా కనపడుతుంది. Think about it. People can hold grudges that long. దాని గురించి ఆలోచించినప్పుడు chill in the back of my spine. దాన్ని సెపరేట్ వీడియోగా పెడతాను because I have to think through what I can share.